Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం వెండి కొనుగోలు చేసేవారికి బ్యాడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. నేడు తాజాగా భారీగా పెరిగిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధరకు అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఏడు వేల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు ఏకంగా ఒక్కరోజే నాలుగు వందల ఎనభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని యాభై ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఒక్క రోజులోనే ఆరు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై వేల ఆరు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు గ్రాముకు అరవై ఆరు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఏడు వేల ఏడు వందల రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బిస్కెట్ బంగారం ధరకు ఒక్క రోజులోనే ఆరు వందల అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై ఏడు వేల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని అరవై ఒక్క వెయ్యి ఆరు వందల పదహారు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధరకు గ్రాముకు యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఐదు వేల డెబ్బై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు నాలుగు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని నలభై ఆరు వేల రెండు వందల పదహారు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఐదు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండికి ఏకంగా మూడు వేల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష వెయ్యి రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే ఒక వెయ్యి పది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.